Bible Literature Ministry Anudina Dhyanamulu, ఫిబ్రవరి ఏడు. అంశము: ధర్మశాస్త్రమునందు ఆనందించు. వాక్యము: కీర్తనలు గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు అని ఎవరైనా చెప్తే మనకి చాలా హాస్యాస్పదంగా అనిపించొచ్చు. గతకాలంలో అంటే దావీదు కాలంలో ఇప్పుడున్నన్ని వినోద కార్యక్రమాలు లేవు కాబట్టి ఎవరికైనా బోర్ కొడితే ధర్మశాస్త్రము చదివేవారేమో. అందుకని దావీదు మహారాజు ధర్మశాస్త్రమునందు ఆనందించండి అని వ్రాసి ఉండొచ్చు. కాని నేటికాలంలో బైబిలునందు ఆనందించండి అని ఎవరైనా చెప్తే అది నిజంగానే హాస్యాస్పదంగా ఉంటుంది. అందుకు కారణం దేవుడు మనుష్యులకు బైబిలును ఇచ్చిన ఉద్దేశ్యం కాని బైబిలు చరిత్ర దాని పరిణామ క్రమము తెలియకపోవడమే. ఇప్పుడు ప్రతి క్రైస్తవుని ఇంట్లో కనీసం రెండు మూడు బైబిల్స్ కంటే తక్కువ ఉండవు. కాని ఏ క్రైస్తవునికి దాని విలువ తెలీదు. క్రీస్తుపూర్వము పదహారు వందల యాభై ఏడు నుండి క్రీస్తుశకము తొంభై ఎనిమిది వరకు సుదీర్ఘకాలం వ్రాయబడిన పుస్తకమే బైబిల్. యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు మనుష్యులను క్రమమార్గంలో ఉంచడానికి ఉద్దేశించబడినదే బైబిల్. ఇశ్రాయేలీలకు పది ఆజ్ఞల సారాంశంతో కూడిన గ్రంథమును దేవుడు మోషేతో వ్రాయించాడు. నేటికాలంలోని మానవాళిని సన్మార్గంలో నడిపించడానికి బైబిల్ గ్రంథమును ఒక వరంగా దేవుడు అనుగ్రహించాడు. ఈ బైబిల్ దేవుని ప్రణాళికను, మానవుని పాపస్థితిని, వాని రక్షణ మార్గమును, పరిశుద్ధుల ఆశీర్వాదమైన నిరీక్షణను తెలియపరచుచున్నది. ఇది దేవుని వాక్కు. ఈ వాక్కు ద్వారా దేవుడు తనను తాను ప్రజలకు ప్రత్యక్షపరచుకున్నాడు. ఈ గ్రంథము ద్వారా దేవుడు తన చిత్తమును బయలుపరచుచున్నాడు. సృష్టిపై సర్వాధికారము కలిగిన బలమైన దేవుని వాక్కులను వాక్యాలుగా పొందుపరచిన గ్రంథమే బైబిల్. యెహోవా వాక్కు యథార్థమైనది. కీర్తనలు ముప్పై మూడు నాలుగు. ఆకాశమును భూమి గతించిపోవునుగాని నా మాటలు ఏమాత్రమును గతింపవు అని మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఐదులో యేసు ప్రభువు చెప్పాడు. బైబిల్ దేవునితో ప్రారంభింపబడి దేవునితో అంతమగుచున్నది. ఒక భక్తుడు ఈ పరిశుద్ధ గ్రంథమును ప్రయాణికుని పటము, యాత్రికుని దుడ్డుకర్ర, నావికుని చుక్కాని, సైనికుని ఖడ్గము, క్రైస్తవుని పతాకము అని వర్ణించాడు.
ఈ భూమి మీద మనిషి మనుగడ కోసం ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించబడిన బైబిలును మనం చదవకపోతే అది మన స్వయం కృతాపరాధమే అవుతుంది. మనం బైబిలు చదివి ఎక్కడ దేవునికి దగ్గరైపోతామో అన్న కుట్రతో బైబిలును చదవనీయకుండా వినోదం వైపు మళ్లించడానికి సాతాను ప్రవేశపెట్టిన అనేక రకాలైన తంత్రాలకు మనం బానిసలమవుతున్నాము. ఉదయం నిద్రలేచిన దగ్గర్నుండి రాత్రి నిద్రపోయే వరకు సెల్ ఫోన్తో, టీవీతో సహజీవనం చేస్తూ బైబిలును నిర్లక్ష్యం చేస్తూ మన జీవితాన్ని మనమే నాశనం వైపు నడిపించుకుంటున్నాము. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని యెషయా ముప్పై నాలుగు పదహారులో దేవుడే స్వయంగా చెప్పినా వినే తీరికలేనంతగా మన వినోద కార్యక్రమాలు ఉంటున్నాయి. మన జీవితకాలంలో ఒక్కసారైనా బైబిలు పూర్తిగా చదవలేకపోతే దేవునికి లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. ప్రతిరోజూ మనం బైబిలును చదవడమే కాకుండా దివారాత్రము దానిని ధ్యానించాలి. అప్పుడు మన జీవితం ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే ఉంటుంది. మనం ఏం చేసినా అది సఫలమవుతుంది. రాబోవు కాలంలో దేవుని వాక్యము దొరకని రోజు వస్తుంది. అప్పుడు మనం చదువుదామన్నా మనకు బైబిలు దొరకదు. బైబిలు మీ దగ్గర ఉన్నప్పుడే ఒక్కసారైనా ఆదికాండము నుండి ప్రకటన గ్రంథము వరకు పూర్తిగా చదవండి. బైబిలును పూర్తిగా చదువుటకు దేవుడు మీకు సహాయపడునుగాక. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మమ్ములను నడిపించుటకు నీవు మాకు దయచేసిన పరిశుద్ధ గ్రంథమును ఒక్కసారైనా పూర్తిగా చదువుటకు, చదివిన దానిని దివారాత్రము ధ్యానించుటకు మాకు సహాయం చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.